Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ తీసుకున్న వారికి ఇంకా చాలామందికి డబ్బులు పడలేదు అని చెప్పేసి మనకు అడుగుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో దీపం పథకం కింద దాదాపు కోటి కనెక్షన్ల వరకు కూడా ఉన్నాయి గ్యాస్ కనెక్షన్లు. మరి మొదటి సిలిండర్లో కూడా దాదాపు తొంభై ఎనిమిది లక్షల తొంభై తొమ్మిది లక్షల మందికి సబ్సిడీ డబ్బులు ఈ సిలిండర్ బుక్ చేసుకున్నారు అని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండవ సిలిండర్ పంపిణీని ఏ ఏప్రిల్ ఒకటి నుంచి కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఏప్రిల్ ఒకటి కొత్త ఆర్థిక సంవత్సరం మరి ఆర్థిక సంవత్సరం మొదలైంది. ఇక రెండవ సిలిండర్ పంపిణీని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మరి ఎవరైతే రెండవ సిలిండర్ బుక్ చేసుకుంటున్నారో వారికి ఇప్పుడు డబ్బులు పడుతున్నాయి. గతంలో మనకు డబ్బులు పడలేదు, కానీ ఇప్పుడు డబ్బులు పడుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు. అంటే ఇప్పుడు ప్రస్తుతం సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా ఉంది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు కూడా మనకు అకౌంట్లోకి అయితే జమ అవుతాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం తరపున యాభై రూపాయల సబ్సిడీ అనేది మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా అంటే ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఇస్తుంది మనకు. తర్వాత యాభై రూపాయలు కొంచెం లేటుగా మనకు పడుతూ ఉన్నాయి. మరి ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. మరి ఇంకా ఎవరికైనా సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు సబ్సిడీ డబ్బులు పడతాయి? మనకు రెండు మూడు ఆప్షన్లు అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ సబ్సిడీ డబ్బులు అంటే సిలిండర్ ఏప్రిల్లో బుక్ చేసుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ చాలామందికి పైసా డబ్బులు అయితే పడ పడ్డాయన్నమాట. మరి మైనారిటీలకు కానీ అంటే కార్పొరేషన్ల వారీగా మనకు ఇక్కడ ఈ గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. మరి ఇందులో మనకు దాదాపు బీసీ కార్పొరేషన్ అలాగే మైనారిటీ కార్పొరేషన్ ఈ కార్పొరేషన్ల వారికి ఇప్పటికే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడ్డాయి. మిగిలిన ఎస్సీ ఎస్టీ ఓసీ కార్పొరేషన్ల వారికి కూడా ఈ డబ్బులు అయితే జమ జమ అవుతూ ఉన్నాయి అన్నమాట. మరి జూలై ముప్పై వరకు కూడా బుక్ చేసుకోవచ్చు. ఏప్రిల్ మే జూన్ జూలై నాలుగు నెలల పాటు కూడా ఈ రెండో సిలిండర్ని మీరు బుక్ చేసుకోవచ్చు. టైం అయితే ఏమీ అయిపోలేదు. ఇప్పుడు మే నెలలో మాత్రమే, ఇంకా జూన్ జూలై ఇంకా రెండు నెలల సమయం ఉంది మీకు. అప్పట్లోగా మీరు బుక్ చేసుకొని ఈ రెండో సిలిండర్ను పొందవచ్చు అన్నమాట. మరి రెండో సిలిండర్ డబ్బులు పడిన వారు ఏం చేయాలి? ఆల్రెడీ పడిన వారు ఒకవేళ మీకు ఏ అకౌంట్లో పడిందో తెలియకపోతే కూడా ఎలా కనుక్కోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. మూడు ఆప్షన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. చాలామందికి డబ్బులు పడిపోయినా కూడా వాళ్ళకి తెలియట్లేదు, మాకు డబ్బులు పడలేదు అనుకుంటున్నారు. ఏదో ఒక అకౌంట్లో డబ్బులు పడ్డాయి, నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి అవన్నీ కూడా ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, అలాగే పూర్తిగా అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు పడని వారు ఏం చేస్తే మనకు డబ్బులు పడతాయి అనే విషయాలన్నీ అంతా కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా దానిపైన నొక్కండి. అలాగే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ కనిపిస్తుంది. ఈ వాట్సాప్ ద్వారా వీడియో లింక్ అనేది మీ షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా మీతో పాటుగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతా అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. చాలామంది అప్డేట్స్, చాలా మంచి సమాచారం మీకోసం అయితే మీ SunithaVenkat creations channel తీసుకొస్తూ ఉంటుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పటికే చాలామంది మన ఛానల్ను ఆదరిస్తూ ఉన్నారు. మరి కొంతమంది కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియోస్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం కోసం మీ ఛానల్ని అయితే మీ ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది SunithaVenkat creation channel. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉద్దేశంతో, చాలా మంచి ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా మొదటి సిలిండర్ను గత ఏడాది నవంబర్ నుంచి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా బుక్ చేసుకున్నటువంటి తొంభై తొమ్మిది లక్షల మంది మహిళలకు ఈ యొక్క దీపం పథకం కింద సిలిండర్ సబ్సిడీ డబ్ సిలిండర్ సబ్సిడీ సిలిండర్ ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా సబ్సిడీ డబ్బులను జమ చేయడం జరిగింది. మరి రెండవ సిలిండర్ను ఈ ఆర్థిక సంవత్సరం, కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి కూడా జూలై ముప్పై లోపు ఈ రెండవ ఉచిత సిలిండర్ను మీరు బుక్ చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ రెండవ సిలిండర్ రెండవ ఉచిత సిలిండర్ను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా బుక్ చేసుకుంటూ ఉన్నారు. మరి చాలా రోజులు అంటే ఒక నెల రోజులపై మనకు డబ్బులు అయితే పర్లేదు పడలేదు. రీసెంట్గా గత వారం నుంచి మాత్రమే బీసీ మైనారిటీ వాళ్లకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి సిలిండర్ డబ్బులు. మరి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అంటే ప్రస్తుత సిలిండర్ ధర మనం చెప్పినట్లుగా తొమ్మిది వందల ఇరవై రూపాయలు వరకు ఉంది ఉంది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు పడుతూ ఉంటే ఇక కేంద్ర ప్రభుత్వం తరపున యాభై రూపాయల సబ్సిడీ అనేది కూడా అకౌంట్లోకి అయితే వేస్తూ ఉంది. మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా ఈ ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా మరి ఈ విధంగా ఇప్పటికే చాలామంది రెండవ సిలిండర్ను బుక్ చేసుకున్నారు. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా మరి వారికి కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు, కొంతమందికి డబ్బులు పడినా కూడా తెలియట్లేదు ఏ అకౌంట్లో పడిందో ఏ ఏమో అనేసి. అంటే వాళ్ళు ఏదో ఒక అకౌంట్ చూసుకుంటూ ఉంటారు, ఆ అకౌంట్లోకి డబ్బులు రావు, మరి వేరే అకౌంట్లో డబ్బులు పడ్డాయి. మరి ఇలా చాలామంది జరిగిందనమాట. నేను గత వీడియోలో కూడా చెప్పాను. మరి ఇలా మీకు అసలు మొత్తానికి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలనుకుంటే మీకు నేను గత వీడియోలో చెప్పినట్లు నేను రెండు చెప్పాను గత వీడియోలో. ఇప్పుడు మూడు ఆప్షన్లు అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మొట్టమొదటిగా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళాలి. మీరు ఏ గ్యాస్ అయినా అవ్వనివ్వండి, ఇండియన్ కానీ హెచ్పి కానీ భారత్ కానీ ఏ గ్యాస్ అయినా కానీ అక్కడ మీ లోకల్లో గ్యాస్ ఆఫీస్ ఉంటుంది. మీరు అక్కడ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని లేకపోతే మీ గ్యాస్ బుక్ తీసుకొని వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి చెప్తారు అకౌంట్లోకి డబ్బులు పడ్డాయా లేదా, లేకపోతే పడింటే ఎక్కడ పడ్డాయి, ఏ అకౌంట్లో పడ్డాయి అనే విషయాలన్నీ కూడా అక్కడ మీకు గ్యాస్ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. గ్యాస్ అధికారులు మరి ఒకసారి ఆ విధంగా కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు డబ్బులు పడని వారు లేదు, అది కూడా వీలు కాదంటే నైన్టీన్ సిక్స్టీ సెవెన్కు ఫోన్ చేయండి. ఈ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఒకసారి పనిచేస్తుంది, ఒకసారి పనిచేయదు. ఇందులో నుంచి మనకు సంతృప్తికర సమాధానం అయితే రావట్లేదు. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ పంతొమ్మిది అరవై ఏడు నెంబర్కు ఫోన్ చేసినా కూడా వివరాలు అయితే వస్తాయి, కానీ ఇక్కడ అంత క్లారిటీగా మనకు చెప్పరు. కాబట్టి మొదటి ఆప్షన్ను మీరు ఎంచుకోండి. ఈ రెండు ఆప్షన్లో మీరు నేరుగా గ్యాస్ ఆఫీస్కు వెళ్ళండి. మీ గ్యాస్ బుక్ లేదా ఆధార్ కార్డు తీసుకుని అక్కడికి వెళ్తే వాళ్ళు చెక్ చేసి చెప్తారు. ఒకవేళ డబ్బులు పడి ఉంటే ఫలానా అకౌంట్లో పడ్డాయి, డబ్బులు పడ్డాయి అని చెప్తారు. పడకపోతే డబ్బులు పడలేదు ఫలానా కారణం చేత అని కూడా వాళ్ళు చెప్తారు. మళ్ళీ మళ్ళీ ఆ కారణం మీరు సెర్చ్ చేసుకుంటే ఈ సబ్సిడీ డబ్బులు అయితే పడిపోతాయి. మరి ఇక రెండో ఆప్షన్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులకు సంబంధించిన వివరాలను మీరు ఎంఆర్ఓ కార్యాలయాల ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్లో మండల ఆఫీసులు ఉంటే తహసీల్దార్ ఆఫీస్ కూడా మీరు ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదు, ఒకవేళ పడింటే ఎక్కడ పడ్డాయి అనే విషయాలన్నీ మీరు తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు. ఇదొక ఆప్షన్, ఇది కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అంటే మీకు దగ్గరలోనే ఉంటాయి. మరి సచివాలయాలకు వెళ్తే తెలియట్లేదు, కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే తెలుస్తుంది. మరి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి హైలైట్ ఆప్షన్ అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ప్రతి ఒక్కరికి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ ఉంది. ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లో మనం అన్ని ఆప్షన్ అన్ని యాప్స్ కూడా వాడుతున్నాం. ఇందులో మనం ప్రధానంగా వాడేటువంటి యాప్ వాట్సాప్. వాట్సాప్ ద్వారా మీరు మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన మనమిత్ర నెంబర్ వచ్చి ఇచ్చింది మనకు నైన్ డబల్ ఫైవ్ ఏదో సంథింగ్ నెంబర్ ఉంది. ఆ నెంబర్ మీరు సేవ్ చేసుకోవాలి. ఆ నెంబర్ నేను ఇక్కడ డిస్ప్లే పైన మీకు స్ట్రోల్ చెప్తాను, మీరు చూడండి. లేకపోతే మనమిత్ర నెంబర్ని మీరు కనుక్కోవచ్చు, ఏపీ దాంట్లో కనిపిస్తుందన్నమాట. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా మీ గూగుల్లో అయినా తెలుసుకొని ఈ మనమిత్ర వాట్సాప్ నెంబర్ను మీరు సేవ్ చేసుకోండి. ముందుగా మరి సేవ్ చేసుకున్న తర్వాత అందులో వాట్సాప్లోకి వెళ్ళి మీ వాట్సాప్లోకి హాయ్ అని మెసేజ్ చేయండి చాలు. హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఒక సేవ్ ఎంచుకోండి అని చెప్పేసి వస్తుంది. సేవను ఎంచుకోండి మరి అని మరి సేవను ఎంచుకోండి అని పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అన్ని రకాల సేవలు వస్తాయి. అందులో మనకు కావాల్సింది ఏంటంటే ఇది గ్యాస్ డబ్బులు పడ్డాయా లేదా చూసుకోవడానికి దీపం స్థితి కావాలి. మరి దీపం స్థితి కావాలంటే ముందుగా మనం సివిల్ సప్లై సేవలు అని చెప్పేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం మరి సివిల్ సప్లై పైన క్లిక్ చేయండి, సేవను ఎంచుకోండి. అప్పుడు మరి సివిల్ సప్లై పైన క్లిక్ చేస్తే మీకు పక్కనే దీపం స్థితి అని వస్తుంది. కింద మరి ఆ దీపం స్థితి పైన క్లిక్ చేసుకుంటే అక్కడ మీ rice card number, ration card number కాదు rice card number, rice card number మళ్ళీ లేదా గ్యాస్ నెంబర్, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎంటర్ చేస్తే మీకు వివరాలు లాంటివి అక్కడ తెలుస్తాయన్నమాట. మరి ఏ విధంగా మనము ఈ గ్యాస్ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చూసుకోవడానికి ప్రభుత్వం ఇక్కడ అవకాశం అయితే ఇచ్చింది. ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా. మీకు తెలియకపోయినా కూడా మీ పిల్లలు ఉంటారు, లేకపోతే ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉంది మనమిత్ర వాట్సాప్ నెంబరు ఏపీ గవర్నమెంట్ సంబంధించి. మరి అందులో ద్వారా మీరు చెక్ చేసుకోండి, ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఏ తేదీన డబ్బులు పడ్డాయి, ఎంత డబ్బులు పడ్డాయి అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ మీకు చూపిస్తుందన్నమాట. మీకు వివరాలు వస్తాయి, అప్పుడు మీకు క్లారిటీ వచ్చేస్తుంది అకౌంట్లో పడింది ఏంటి అనేసి. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉండి కూడా ఇంకా డబ్బులు పడకపోతే ఈ మూడు ఆప్షన్లో ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని దాని ద్వారా వెళ్ళండి. లేకపోతే నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఫోన్కు చేయండి. అది కూడా వీలు కాకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు అక్కడ కంప్లైంట్ చేస్తే వారు చెక్ చేసి మీ గ్యాస్ డబ్బులు ఎందుకు పడలేదు అని ఇవి ఇక బాగున్నా కూడా అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి జూలై ముప్పై తారీఖు వరకు కూడా సమయం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మనకు ఈ యొక్క సబ్సిడీ సిలిండర్ అయితే బుక్ చేసుకోండి. మరి వచ్చే రాబోయే రోజుల నుంచి కూడా ఈ సబ్సిడీ సిలిండర్ ముందు డబ్బులు వేసేస్తామని చెప్పింది ఏపీ ప్రభుత్వం. అంటే ముందే మీకు ఈ మూడు సిలిండర్ల సంబంధించి ఒక మూడు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం మీ అకౌంట్లోకి అయితే వేస్తుంది. తర్వాత మీరు సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా బుక్ చేసుకోమని మీరు యథావిధిగా డబ్బులు చెల్లించవచ్చు. ఆల్రెడీ ప్రభుత్వం మీ అకౌంట్లోకి డబ్బులు వేసింది కాబట్టి మరి ఈ విధానాన్ని కూడా తెలుగు తీసుకొస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ప్రతి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క గ్యాస్ సబ్సిడీ సిలిండర్ గురించి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరి ఇదే అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇవి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి ఇలాంటి అప్డేట్స్ కోసం మన వీడియోను ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి సమాచారాన్ని తెలుసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.